అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్రమంతా బిగ్ షాక్. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. న్యాయవాదుల తరచూ కోర్టు ముందు తప్పుడు ప్రకటనలు చేయడంతో పాటు దోషులను ముందస్తుగా విడుదల చేయాలనే పిటిషన్లపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఇలాంటి కేసులు వచ్చినప్పుడు మా విశ్వాసం చెదిరిపోతుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగిందండి. సో న్యాయమూర్తులు అభయ్ ఎస్ ఓకా, అగస్టిన్ జార్జ్ మసీహ్తో కూడిన ధర్మాసనం తన ఇటీవలే ఉత్తర్వులో తన వేదనను నమోదు చేయడం జరిగింది. గత మూడు వారాల్లో అనేక పిటిషన్లలో తప్పుడు ప్రకటనలు చేసినట్లు గుర్తించడం జరిగిందండి. ఈ కోర్టులో పెద్ద సంఖ్యలో పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. ఇందులో శాశ్వత ఉపశమనం మంజూరు చేయకపోవడంపై ఫిర్యాదులు చేస్తున్నారు. గత మూడు వారాల్లో ఇది ఆరవ లేదా ఏడవ కేసు. ఇందులో కఠోరమైన తప్పుడు ప్రకటనలు ఉన్నాయని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం ఇటీవలే అప్లోడ్ చేసిన సెప్టెంబర్ పది ఆదేశాల్లో పేర్కొంది. మన వ్యవస్థ విశ్వాసం మీద పనిచేస్తుంది. మేము కేసులు విన్నప్పుడు బార్ సభ్యులను విశ్వసిస్తాం. ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు మా విశ్వాసం చెదిరిపోతుంది అని చెప్పేసి ధర్మాసనం వ్యాఖ్యానించింది. పిటిషనర్ల తరపు న్యాయవాది రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేనున జైలు అధికారులకు పంపిన ఈమెయిల్లో తప్పుడు ప్రకటనలు పునరావృతం అయ్యాయని తెలిపిందండి. ఇది ఆదర్శప్రాయమైన ఖర్చులు ఇవ్వాల్సిన సరైన సందర్భం. అయితే పిటిషనర్లకు వారి న్యాయవాదులు చేసిన తప్పులకు మేము జరిమానా విధించలేమని చెప్పేసి ధర్మాసనం ఈ విధంగా పేర్కొనడం జరిగింది. సో ఇదండి సుప్రీంకోర్టుకి సంబంధించి వచ్చిన తాజా updates. Thanks for watching. Have a nice day.